Hi viewers, welcome to Fun Foodie channel. Please subscribe.
Hi viewers, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన రెసిపీ dry nuts తో కారపొడి ఎలా చేసుకోవాలి అనేది చూద్దాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నోట్ చేసుకోండి. ఇప్పుడు ఒక ఎంప్టీ ప్యాన్ తీసుకొని ఆయిల్ కానీ నెయ్యి కానీ 2 స్పూన్స్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత క్యాష్యూ nuts నేను చూపించినట్లుగా వేసుకొని కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి, లేదంటే వన్ సైడ్ మాడిపోతాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత 10 to 12 మనం పిస్తాస్ కూడా వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని పక్కన ఒక బౌల్లో తీసుకోవాలి. ఇప్పుడు నేను ఒక 15 వరకు వాల్నట్స్ వేసుకున్నాను. వాల్నట్స్ వేసుకొని అవి కూడా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకుని పక్కన ఇంకో బౌల్లో తీసుకున్నాను. ఇప్పుడు ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకొని 20 to 25 బాదం పప్పుల్ని వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. బాదం పలుకుల్ని మనం ఫ్రై చేసుకున్నప్పుడు కొంచెం ప్యాన్ కూడా బ్రౌనిష్ కలర్లోకి అవుతుందండి. సో ఇవి వేసుకొని ఫ్రై చేసుకున్నాక మనం ప్యాన్ ఒకసారి వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా నేను చూపించినట్లుగా కలుపుకుంటూ అన్ని సైడ్స్ కూడా ఫ్రై అయ్యేలా మనం ఈ dry nuts ని ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్లో వచ్చిన తర్వాత మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సేమ్ ప్యాన్లో కొంచెం కరివేపాకుని వాష్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మనం లైట్గా ఫ్రై చేసుకోవాలి. అందులో వాటర్ అంతా కూడా ఎవాపరేట్ అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. లైట్ కలర్ కానీ డార్క్ బ్రౌన్ కలర్ కానీ రావాల్సిన అవసరం లేదండి. ఇలా నేను చూపించినట్లుగా ఫ్రై చేసుకొని ఒక బౌల్లో పక్కన పెట్టుకోండి. ఇలా నేతిలో అన్నీ కూడా వేపుకోవడం వల్ల మన కారప్పొడి కూడా చాలా టేస్టీగా క్రంచీగా ఉంటుందండి. నేను ఇక్కడ అన్నీ కూడా తక్కువ క్వాంటిటీ తీసుకుంటున్నాను. నేను 10 డేస్కి సరిపడ్డ కారపొడి మాత్రమే చేసుకుంటున్నానండి. నేను ఎక్కువ స్టోర్ చేసుకోవడాన్ని ప్రిఫర్ చేయను. సో అందుకని చెప్పి 3 టీ స్పూన్స్ పచ్చిశనగపప్పు వేసుకోవాలి. అలానే 2 టీ స్పూన్స్ సాయి మినప్పప్పు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక 2 టీ స్పూన్స్ మనం ధనియాలు వేసుకోవాలి. అలానే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కూడా మనం వాటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత నేను చూపించినట్లుగా నేను తీసుకునేది తక్కువ క్వాంటిటీ కాబట్టి నేను 2 ఎండుమిరపకాయలు, కొంచెం చింతపండు, అలానే ఒక 7 వెల్లుల్లిపాయలు కూడా వేసుకుంటున్నానండి. నేను తీసుకున్నది తక్కువ క్వాంటిటీ కాబట్టి నాకు ఆ 2 ఎండుమిరపకాయల స్పైసీ సరిపోతుంది. మీరు ఒకవేళ ఎక్కువ స్పైసీ తినేటట్టయితే 2 to 5 ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇవన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత ఫైన్ పౌడర్ కింద కానీ కోర్స్గా కానీ మనం వీటిని మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకునేటప్పుడే కొంచెం సాల్ట్, అలానే మీకు బెల్లం అనేది ఆప్షనల్ అండి. నేనైతే బెల్లం వేసుకున్నాను. వేసుకున్న తర్వాత చూడండి, ఇలా నేను చూపించినట్లుగా పొడి వేసుకొని మనం కావాలంటే ఎనీ టిఫిన్తో మనం సర్వ్ చేసుకోవచ్చు. రైస్లో కూడా నెయ్యి వేసుకొని తినచ్చు. ఇలా నేను చూపించినట్లుగా దోశ మీద కూడా మనం స్ప్రెడ్ చేసుకొని నేను ఇక్కడ ఫైన్ పౌడర్ కింద మిక్సీ పట్టుకున్నానండి. Dry nuts కారపొడి అనేది చాలా టేస్టీగా క్రంచీగా ఉంటుందండి. చాలా టేస్టీగా వచ్చింది. మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి రివ్యూ చెప్పండి.
Thanks for watching. Please like, share, subscribe. Please click on bell icon.